హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు సీడ్స్ ఎలా తయారు చేస్తారో చూపిస్తాను మీకు, చూడండి. ఇక్కడ ఒక మనిషి ఉన్నాడు కదా, అతను వడ్ల బస్తాలు కట్ చేస్తుండు. ఆ కట్ చేసిన వడ్లు అక్కడ ఇది కుండి, ఈ కుండీలో పోస్తే ఆ గ్రీన్ కలర్లో కనబడుతుంది చూడండి, గ్రీన్ కలర్లో అది ఎలివేటర్. అలా నుంచి పక్కన ఇంకో మిషన్ కనబడుతుంది కదా లెఫ్ట్ సైడ్లో, అది ఫైన్ క్లీనరు. ఈ ఎలివేటర్ నుండి అందులోకి వెళ్ళిపోతాయి, నేను చూపిస్తాను మీకు, చూడండి. ఇవి కట్ చేయాలి, అది తీసుకుంటుంటే కొద్దీ ఎలివేటర్ లోపలికి గుంజుకుంటా కొద్దీ కట్ చేసిపోవాలి. ఇది ఎలివేటరు. కట్ చేసి అందులో పోసిన తర్వాత ఈ ఎలివేటర్లోకి తీసుకుంటుంది ఫ్రెండ్స్. తీసుకున్నాక ఆ కనబడే పైపు నుండి ఈ ఫైన్ క్లీనర్ మిషన్లోకి వస్తుంది. వచ్చిన తర్వాత మీకు అది కూడా చూపిస్తాను. ఇండ్ల నుంచి ఇది ఎలివేటర్ పైన పైప్ ఇంతకుముందు చూపెట్టిన కదా, అలా నుంచి ఇళ్ళకు వడ్లు వస్తాయి. వచ్చిన తర్వాత అలా ఇందులో ఏమున్నా కానీ క్లీన్ చేసి ఇంకో ఎలివేటర్ ఉంటుంది, ఆ ఎలివేటర్కు పంపిస్తుంది ఈ ఫైన్ క్లీనర్ మిషన్. అది కూడా మీకు చూపిస్తా. ఇలా క్లీన్ అయితే చూడండి, అది కూడా చూపిస్తా. ఇక వడ్లు ఇలా క్లీన్ అవుతున్నాయి చూడండి. ఇక్కడ కూడా క్లీన్ అవుతున్నాయి, దేని దానికి వేరవుతున్నాయి. వేరైనాక సన్న దారులు లాంటి పైపులు అలా నుంచి బయటకు వస్తాయి. కింద సంచులు ఉంటాయి, వాళ్ళకి వెళ్ళిపోతాయి అవి. చూడండి, ఈ సన్న దారుల లాంటి పైపు రైట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి, అది ఇంకో ఎలివేటర్, అది కూడా మీకు చూపిస్తాను. ఇది ఇంకో ఎలివేటర్. ఈ ఎలివేటర్ నుంచి మెయిన్ మిషన్లో పోతాయి. ఇంకో పైపు ఉన్నాయి కదా, ఈ పైపు నుంచి మెయిన్ మిషన్లో పోతాయి. మెయిన్ మిషన్లో కూడా క్లీన్ అవుతుంది, అది కూడా క్లీన్ చేస్తుంది చూడండి. సైడ్కు చూపిస్తుంది, అది కూడా క్లీన్ చేస్తుంది ఇట్లా. ఇది ఎలివేటర్ ఇంతకుముందు చెప్పినా కదా, కింద సంచులు పెడతారని పెడుతూ ఉన్నారు. ఇది చూడండి, పైన ఎలివేటర్ది ఇలా నుంచి మెయిన్ మిషన్లో పోతాయి వాటిలో. మెయిన్ మిషన్లో పోయినాక ఈ మిషన్ స్టార్టింగ్లో ఉన్నాయి కాబట్టి నేను మిషన్ పైకి కానీ అట్లా కానీ ఎక్కలేకపోతున్నా. ఆల్రెడీ రన్నింగ్ అవుతుంది కదా మిషన్.
ఈ మెయిన్ మిషన్ నుంచి ఇంకో ఎలివేటర్కి వెళ్ళిపోతాయి వడ్లు. చూడండి, ఇది ఇంకో ఎలివేటర్. మెయిన్ మిషన్ల నుండి ఇక్కడికి వస్తాయి, వస్తాయి. వచ్చిన తర్వాత ఈ ఎలివేటర్ నుంచి పైకి వెళ్ళిపోతాయి. ఈ ఎలివేటర్ నుంచి పైకి బిన్నెలకు వెళ్తాయి. పైన కూడా మూటలు ఉంటాయి, అక్కడికి ఇటు చూపిస్తాం. ఈ మెయిన్ మిషన్లకు కోయింగ్ క్లీనర్ దగ్గర ఉన్న ఎలివేటర్ నుండి ఇళ్ళకు వడ్లు ఎట్లా వస్తాయో చూపిస్తాం. అది చూడండి, అలా అక్కడ వడ్లు పోస్తున్నాయి కదా. ఇది మెయిన్ మిషన్లకు వడ్లు వస్తాయి, వచ్చి క్లీన్ అవుతాయి అన్నట్టు. ఇలా క్లీన్ అయిన తర్వాత ఇంతకుముందు చూపెట్టినా కదా కింద మిషన్, అక్కడ నుండి ఇప్పుడు ఏ ఎలివేటర్లకు వస్తాయి కింద ఇంతకుముందు చూపెట్టినా కదా ఇళ్ళకి వస్తాయి. ఈ ఎలివేటర్ నుంచి పైకి వచ్చి బిన్నెలకు వెళ్ళిపోతాయి. ఈ పైప్ బిన్నెలకి డైరెక్ట్ క్లీన్ అయిన సీడ్ మొత్తం ఇళ్ళకి వస్తుంది. వచ్చిన తర్వాత కింద నుంచి మనకు బీఆర్ఓలు ప్యాక్ చేస్తారు. బీఆర్ఓలు అయినా కాదు ఎవరైనా ఉన్న వర్కర్స్ ప్యాక్ చేస్తారు. అది కూడా చూపిస్తాను మీకు. చూడండి, కింద 1 అవర్ కింద వీడియో చేస్తుంటే అది ప్యాక్ చేస్తారు. ఆల్రెడీ ప్యాక్ అయితేనే లోడింగ్ కూడా అయిపోయింది, అది కూడా చూపిస్తాను మీకు. ఆల్రెడీ ఎత్తుకొని పోతుర్రు. అటు నుండి లైట్ ఫోకస్ ఉండడం వలన ఏర్పడట్లేదు. నేను ఇంకో సైడ్ నుండి మీకు చూపిస్తాను చూడండి. ఇంతకుముందు లైట్ ఫోకస్ వలన మనకు కరెక్ట్ అవ్వలేదు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఎత్తుకొని వస్తుంది, లారీలకు లోడ్ అవుతుంది వస్తుంది. ఇదండి సీడ్ తయారు చేసే విధానం.